Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనము రోమన్ నెంబర్ 1లో 7 ప్రాబ్లమ్స్ కంప్లీట్ అయిపోయాయి కదండి. ఇది problem number 8. When the axes are rotated through the angle 60 degrees, the new coordinate points అనేసి 3 పాయింట్స్ ఇచ్చారు. Find the original coordinate points కనుక్కోమంటున్నారు. అలా న్యూ కోఆర్డినేట్ పాయింట్స్ అంటే ఏంటంటే హెచ్ కామా కేనే కదా ఇచ్చారు. టీటా అనేది వాల్యూ అంతా 60 డిగ్రీస్ ఇచ్చారు. సొల్యూషన్ మన నెక్స్ట్ ఎక్స్ డాష్ why dash ఇచ్చారు. న్యూ కోఆర్డినేట్ పాయింట్స్ అంటే ఎక్స్ డాష్ why dash ఇచ్చారు. ఎక్స్ వై పాయింట్స్ని మనల్ని కనుక్కోమంటున్నారు. First six theta is equal to ఎంత? 60 degrees. Next x dash comma y dash ఎంత ఇచ్చారు? 3, 4. ఇప్పుడు మనకి ఫార్ములాస్ ఏ విధంగా కనుక్కుంటున్నామండి? ఎక్స్ డాష్ why dash, ఇది ఎక్స్ ఇది వై. ఇక్కడ కాస్ టీటా కాస్ టీటా అనుకున్నాం, ఇది సైన్ టీటా, ఇక్కడ మైనస్ సైన్ టీటా. ఇది ఫార్ములాని బట్టి మనము ఇప్పుడు ఫార్ములా అనేసి రాసుకుంటాం. ఎక్స్ ఇప్పుడు మనకు కావాల్సిన పాయింట్స్ ఏంటంటే ఎక్స్ ఎక్స్ వై కదా. ఎక్స్ is equal ఏ విధంగా రాసుకుంటాం? X cos theta plus y sine minus y sine theta. ఇప్పుడు ఎక్స్ కావాలి కాబట్టి రెండు రాసుకుంటాం స్ట్రైట్గా ఉండేటి, అంటే x dash cos theta minus y dash sine theta. ఏ విధంగా అంటే ఎక్స్ కావాలి కాబట్టి ఇది ఉన్ను ఇది అంటే x dash cos theta minus y dash sine theta. అదేవిధంగా why is equal ఏంటండి? X dash sine theta plus y dash cos theta. X dash sine theta plus y dash cos theta. ఇప్పుడు మనకి తీటా వాల్యూ తెలుసు, x dash y dash values తెలుసు కాబట్టి ఈ ఫార్ములాలో మనము సబ్స్టిట్యూట్ చేస్తున్నాం. X is equal x dash అంటే ఎంత? 3 into cos 60 degrees minus y dash అంటే 4 sin 60 degrees. అదేవిధంగా why is equal to ఎంత? ఎక్స్ డాష్ అంటే 3 sine 60 degrees plus y dash అంటే 4 cos 60 degrees. మనకు already sine theta cos theta values తెలుసు కదండి. Sine theta cos theta 0 degrees, 30 degrees, 45, 60 degrees and 90 degrees. దీని యొక్క వాల్యూస్ ఏమొస్తాయంటే ఫస్ట్ 0 కదా, 1/2, 1/√2, √3/2. నెక్స్ట్ ఇది 1. ఇప్పుడు దీనికి ఆపోజిట్ 1, √3/2, 1/√2, 1/2, 0. ఇప్పుడు మనం ఈ వాల్యూస్ ఉన్నాయి తెలుసు కదండి, వాల్యూస్ తీసుకెళ్ళి ఇవి ఇందులో సబ్స్టిట్యూట్ చేయడమే. X is equal 3 into cos 60 degrees అంటే ఎంత? కాస్ ఇది 60 డిగ్రీస్ అంటే ఎంత? 1/2. అదేవిధంగా minus 4 into sine 60, sine 60 అంటే √3/2 Next y is equal 3 into sine 60 అంటే ఎంత? Root three by two. అదేవిధంగా 4 ఇంటూ కాస్ 60 డిగ్రీస్ అంటే ఎంత? 1 బై 2. ఈ 2 2 స్క్వేర్ క్యాన్సిల్ అవుతుంది, ఈ 2 2 క్యాన్సిల్ అవుతుంది. ఇక్కడ ఏం మిగులుతుంది? 3 by 2 minus 2 root 3. అదేవిధంగా y is equal 3 root 3 by 2 plus 2. ఇది ఎక్స్, ఇది వై. ఇప్పుడు దీన్ని ఎల్సిఎం చేయొచ్చు కదా. 2 3 మైనస్ 2, 2 2 జా 4, 4 రూట్ 3. నెక్స్ట్ ఇది ఎక్స్ వాల్యూ, ఇది is equal y 3 root 3 by 2, 2 into 2 4. మనకు కావాల్సిన ఓల్డ్ కోఆర్డినేట్ పాయింట్సే కదా మనం కనుక్కోమన్నది వచ్చింది కదా. Therefore the old coordinate points x comma y is equal 3 minus 4 root 3 by 2, 3 root 3 plus 4 by 2. ఇది ఫస్ట్ అండి. నెక్స్ట్ సెకండ్ బిట్ ఏమి ఇచ్చారు? ఎక్స్ డాష్ why dash ఏమి ఇచ్చారండి మనకి? -7 comma 2, -7 comma 2. Theta degrees already అన్నిటికీ ఒకటే కదా. Theta is equal 60 degrees. మనకి ఎక్స్ ఫార్ములా తెలుసు, why formula తెలుసు కదా. X is equal to x dash cos theta minus y dash sine theta. అదేవిధంగా y is equal to x dash sine theta plus y dash cos theta. ఇప్పుడు ఎక్స్ డాష్ అంటే ఎంత? -7 into cos 60 degrees minus 2 into sine 60 degrees. అదేవిధంగా y is equal to x dash అంటే -7 into sine 60 degrees plus y dash అంటే ఎంత? 2 cos 60 degrees. ఇప్పుడు x is equal -7 into cos 60 అంటే ఎంత అండి? కాస్ 60 డిగ్రీస్ అంటే 1 బై 2. అదేవిధంగా 2 ఇంటూ సైన్ 60 అంటే రూట్ 3 బై 2. నెక్స్ట్ అదేవిధంగా y is equal -7 into sine 60 అంటే రూట్ 3 by 2 plus 2 into cos 60 అంటే 1 బై 2. ఇప్పుడు 2 2 క్యాన్సిల్ అవుతుంది, ఈ 2 2 క్యాన్సిల్ అవుతే -7 by 2 minus root 3. అదేవిధంగా ఇది ఎక్స్ కదా. ఇప్పుడు y is equal -7 root 3 by 2 plus 1. దీన్ని మళ్ళీ ఎల్సిఎం చేసుకుంటే -7 minus 2 root 3 by 2. అదే ఇది x value. Y is equal to ఏమవుతుంది? -7 root 3 plus 2 by 2. Therefore x comma y values వచ్చాయి కదా. Therefore old coordinate points x comma y is equal -7 minus 2 root 3 by 2 comma -7 root 3 plus 2 by 2.
నెక్స్ట్ థర్డ్ది ఏమి ఇచ్చారండి? 2, 0 theta value 60 degrees అని మనకు తెలుసు కదా. ఇదేంటి? X dash y dash. Formula ఏంటండి? X is equal x dash cos theta minus y dash sine theta. అదేవిధంగా y is equal to x dash sine theta plus y dash cos theta. X dash values తెలుసు, తీటా వాల్యూ తెలుసు కాబట్టి ఎక్స్ డాష్ అంటే 2 into cos 60 degrees minus y అంటే 0 into sine 60 degrees. ఇది ఎక్స్. ఇది y is equal to x dash అంటే 2 into sine 60 degrees plus y dash అంటే 0 into cos 60 degrees. ఇది ఏమవుతుందండి? 0 ఇంటూ ఎనీథింగ్ 0 అవుతుంది. అదేవిధంగా ఇది కూడా 0 అవుతుంది కాబట్టి 2 ఇంటూ కాస్ 60 డిగ్రీస్ అంటే 1/2నే కదా. X is equal 1/2, y is equal 2 into √3/2 కదండి సైన్ 60. అందుకే అవి ఈ 2 2 క్యాన్సిల్ అవుతుంది, 2 2 క్యాన్సిల్ అయితే x is equal 1, y is equal ఎంత? √3. మనకు కావాల్సిన world coordinate points x comma y కదా. Therefore the world coordinate points x comma y is equal 1 comma √3. Next ninth problem ఏమి ఇచ్చారండి? Find the angle through which is the axis of R2 rotated so as a removing the xy term in the equation అనేసి ఒక ఈక్వేషన్ ఇచ్చారు. ఫస్ట్ మనకి ఇచ్చిన ఈక్వేషన్ రాసుకుంటున్నాం. Given equation is x square plus 4xy plus y square minus 2x plus 2y minus 6 is equal 0. ఇప్పుడు మనము ఇది ఈక్వేషన్ ఏ విధంగా ఉందండి? మనకి ఇంకొక ఫామ్లో ఆల్రెడీ నిన్న క్లాస్లో మనం డిస్కస్ చేసాం కదా జనరల్ ఈక్వేషన్ అని. ఆ జనరల్ ఈక్వేషన్ లాగా ఉంది కాబట్టి ఇప్పుడు నేను ఆ జనరల్ ఈక్వేషన్ అనేది రాస్తున్నాను. The general equation is ax square plus 2hxy plus by square plus 2gx plus 2fy plus c is equal 0. ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే ఇందులో ఏని ఏని కంపేర్ చేయవచ్చు కదండి. ఇప్పుడు కంపారిజన్ లాగా ఉంది కాబట్టి కంపేరింగ్ the both equations ఏంటండి ఇక్కడ here A is equal to ఎంత ఉందండి? 1. B is equal to ఎంత ఉంది? 1. 2h is equal to ఎంత? 4. Next 2g is equal minus 2, 2f is equal 2, y c is equal to ఎంత? -6. కంపేరింగ్ చేస్తే అదే కదండి, ఏ ప్లేస్లో 1 ఉంది, 2h ప్లేస్లో 4 ఉంది. అదే సేమ్ కంపేరింగ్ చేసుకుంటూ రాసాము. ఇక్కడ మనం రొటేటెడ్ the angle అంటున్నారు కాబట్టి దానికి ఒక ఫార్ములా ఉంటుందండి. లెట్ దానికి పాయింట్స్ కనుక్కోమంటున్నారు కాబట్టి let theta be the Angle theta అనేది యాంగిల్ అంటే తీటానే కదండి, అదే రాస్తుంది. Let theta be the angle rotational of axis, then theta is equal formula అండి half into tan inverse of 2h by a minus b. Half into tan inverse of 2h by a minus b. ఇప్పుడు మనకి ఇందులో ఈ వాల్యూస్ అన్నీ మనకు తెలుసు కదండి. 2h value తెలుసు, ఏ వాల్యూస్ తెలుసు, బి వాల్యూ తెలుసు కాబట్టి ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తున్నాం. Half into tan inverse of 2h అంటే ఎంత? 4 బై ఏ మైనస్ బి అంటే 1 మైనస్ 1 అవుతుంది. Therefore half into tan inverse of 4 by 0. 4 by 0 అంటే ఎంత అండి? ఇన్ఫినిటీగా కింద ఉంటే ఏమవుతుంది? ఇన్ఫినిటీ కదా, టాన్ ఇన్వర్స్ ఆఫ్ ఇన్ఫినిటీ అవుతుంది. ఇప్పుడు మనకి ఒకసారి టాన్ ఇన్ఫినిటీ అనేది ఎక్కడ వస్తుందండి? మనకు టాన్ తీటా అంటే ఏంటి? Sine theta by cos theta అనే కదా. ఇప్పుడు మనకు theta value sine theta by cos theta అంటే ఇప్పుడు ఇది ఎక్కడ వస్తుంది అని అంటే మనకి 4 బై 0 అంటున్నాం, ఇన్ఫినిటీ కాబట్టి ఇది ఎక్కడ వస్తుంది మనకు? 0 బై ఇన్ఫినిటీ అంటే ఎంత ఇక్కడ? 1 బై ఇప్పుడు సైన్ ఇక్కడ ఎంత అండి? సైన్ 90. సైన్ 90 దగ్గర వాల్యూ ఎంత? 1. అదేవిధంగా కాస్ 90 అంటే 0. ఇది ఇన్ఫినిటీ. ఇన్ఫినిటీ అనేది ఎక్కడ వస్తుందండి? టాన్ ఇన్వర్స్ 90 దగ్గరే కదా. అందుకే half into tan inverse of tan 90 అని రాసుకోవచ్చు కదా. మనకి ఎక్కడ వస్తుంది? అక్కడే కదా వచ్చేది. 1 బై 0 అంటే ఇన్ఫినిటీ. ఇన్ఫినిటీ అనేది ఎక్కడ వస్తుంది? టాన్ ఇన్వర్స్ ఆఫ్ 90నే కదా, అదే రాస్తున్నాను. ఇప్పుడు టాన్ ఇన్వర్స్ టాన్ అనేది క్యాన్సిల్ అవుతే హాఫ్ ఇంటూ 90 అవుతుంది కదా. టాన్ ఇన్వర్స్ ఆఫ్ టాన్ అంటే క్యాన్సిల్ అయిపోతుంది కాబట్టి 90 ఒకటే మిగులుతుంది కాబట్టి హాఫ్ ఇంటూ 90 అని రాస్తున్నాను. హాఫ్ ఇంటూ 90 అని అంటే 90 2 టేబుల్లో 45 టైమ్స్ పోతుంది కాబట్టి 45 అనేసి రాస్తున్నాను. Therefore the angle of rotation is theta is equal pi by 5. Pi by 4 అంటే నా 45 డిగ్రీసే కదండి, అదే రాస్తలేదంటే 45 డిగ్రీస్ అనేసి రాసుకోండి. ఒక్కసారి మళ్ళీ ప్రాబ్లం చెక్ చేసుకుందామండి. ఫస్ట్ మనకు గివెన్ ఈక్వేషన్ ఇచ్చారు, మనకు జనరల్ ఈక్వేషన్ తెలుసు కాబట్టి ఆ రెండింటి ప్రకారం మనము వాల్యూస్ని కంపేరింగ్ చేసుకున్నాము. Theta is equal half tan inverse of 2h by a minus b. 2h value తెలుసు, ఏ బి వాల్యూస్ తెలుసు కాబట్టి ఇప్పుడు మనకు టాన్ ఇన్వర్స్ అంటే ఏంటంటే సైన్ బై Sine theta by cos theta కదా, అంటే 0 బై 1 కదా, 0 1 బై 0, అది 1 బై 0 అంటే ఏంటంటే ఇన్ఫినిటీ. అంటే ఇన్ఫినిటీ అనేది ఎక్కడ వస్తుంది? టాన్ ఇన్వర్స్ 90 దగ్గర కాబట్టి half into tan inverse tan అనేది క్యాన్సిల్ అవుతే 90 మిగులుతుంది. ఇప్పుడు 2 టేబుల్తో 45 టైమ్స్ పోతుంది కాబట్టి the angle of rotation is pi by 4 అన్న రాసుకోవచ్చు, లేదా 45 డిగ్రీస్ అన్న రాసుకోవచ్చు. Please subscribe my channel. Thank you, thank you all.